శిరస్సు వంచి వాళ్ళకు పాదాభివందనము చేస్తున్నాను. అదేవిధంగా మరీ ముఖ్యంగా మా బీసీ నాయకుడైనటువంటి మా అన్న సురేష్ అన్న గారు గుర్తించి ఈరోజు ఈ పదవి రావడానికి సహకరించినందుకు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఈరోజు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. ప్రతి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కమ్యూనిటీ దగ్గరికి బీసీ సంక్షేమ సంఘం తరపునైతేమి, తర్వాత ఎంబీసీ తరపునైతేమి, నా కమ్యూనిటీ బేడబుడగ కమ్యూనిటీ తరపునైతేమి ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రతి నియోజకవర్గాలు తిరిగి నా వంతుగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు కోసం కృషి చేసడానికి నేను ముందుకు పోతానని ఈ సభాముఖంగా, ఈ మీటింగ్ ద్వారా, ఈ అభినందన సభ ద్వారా నేను తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నా డివిజన్ నాయకులైనటువంటి నా డివిజన్ నాయకులైతేమి, జిల్లా నాయకులైతేమి ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన, గొప్ప అవకాశాన్ని కల్పించిన మరి ఒకసారి సురేష్ అన్న గారికి నా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ చిన్న